హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో మినప జంతికలని చాలా ఈజీగా పక్కా కొలతలతో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఇవి చాలా క్రిస్పీగా ఉంటాయండి, పిల్లలైతే ఇష్టంగా తింటారు. ముందుగా కుక్కర్లోకి ఒక కప్పు వరకు మినపగుండ్లు తీసుకుంటున్నాను. మనం ఏ కప్పుతో అయితే మినపగుండ్లు తీసుకుంటామో మిగతావన్నీ అదే కప్పుతో కొలిచి తీసుకుంటే జంతికలు చాలా బాగా వస్తాయండి. నీళ్లు పోసి ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడగాలి. ఆ తర్వాత మళ్ళీ అదే కప్పుతో మూడు కప్పుల వరకు నీళ్ళని తీసుకుంటున్నాను. ఇప్పుడు కుక్కర్ మూతను పెట్టి స్టవ్ మీద ఉంచి లో ఫ్లేమ్లో మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించాలి. ఈ పప్పు ఉడికేలోపు మనం మరొక ప్లేట్లోకి పిండిని తీసుకుందాం. అదే కప్పుతో పొడి బియ్య పిండిని తీసుకుంటున్నాను. పొడి బియ్య పిండిని మూడు కప్పుల నుంచి మూడున్నర కప్పుల వరకు తీసుకోవచ్చండి. ఇక్కడ నేను మూడు కప్పుల పొడి బియ్య పిండి తీసుకున్నాను. ఆ తర్వాత రుచి తగినంత ఉప్పుని, నెక్స్ట్ ఇప్పుడు రుచికి తగినంత కారం కూడా వేశాను. ఆ తర్వాత కొంచెం వామును కూడా ఇలా రబ్ చేసి వేయాలి. నెక్స్ట్ ఇప్పుడు చేత్తో అంతా కూడా చక్కగా కలపాలి. ఇలా కలిపి ఈ ప్లేట్ని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు మనం ముందుగా స్టవ్ మీద పెట్టిన నెక్స్ట్ ఇప్పుడు మనం ముందుగా స్టవ్ మీద పెట్టిన పప్పును కూడా చూద్దాం. ఇక్కడ నేను మూడు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు పెట్టి ఆవిరంతా కూడా పోయిన తర్వాత మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా మినప్పప్పు చక్కగా ఉడకాలి. ఇప్పుడు ఈ మినప్పప్పుని పూర్తిగా చల్లారనివ్వాలండి. పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ జార్లో వేసి వీలైనంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చాలా మెత్తగా ఉండాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ మినప్పప్పుని మనం ముందుగా కలిపి పెట్టిన పొడి బియ్య పిండిలో వేసి కలుపుకోవాలి. ఇక్కడ నీళ్ళేమీ పోయలేదండి. ఒకవేళ గట్టిగా ఉన్నట్లయితే కొంచెం మాత్రమే నీళ్ళని పోసి గ్రైండ్ చేయాలి. ఇలా పిండిలో వేసి అంతా కూడా చేత్తో కలుపుకోవాలి. కలుపుకునేటప్పుడు నీళ్ళేమి వేయనక్కర్లేదు. ఫస్ట్ అంతా కూడా చక్కగా కలిపిన తర్వాత తక్కువైతే అప్పుడు కొంచెం నీళ్ళని చిలకరించుకుంటూ పిండిని కలుపుకోవాలి. ఈ పిండి లూజ్ అయితే జంతికలు చాలా నూనె పీలుస్తాయండి. కాబట్టి నూనె పీల్చకుండా ఉండాలి అంటే నీళ్ళు ఎక్కువ కలుపుకోకూడదు. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చక్కగా కలిపిన తర్వాత ఇక్కడ నేను కొంచెం మాత్రమే నీళ్ళని చల్లుకుంటూ పిండిని కలుపుకుంటున్నాను. పిండి ఏమాత్రం లూజ్ అయినా జంతికలు నూనె ఎక్కువగా పీల్చేస్తాయి. కాబట్టి నీళ్లు ఎక్కువ వేయకుండా చూసుకుంటూ పిండి గట్టిగా కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా పిండి ఇలా కలుపుకోవాలండి. పిండి అంతా కూడా చక్కగా కలిపిన తర్వాత లాస్ట్లో కొంచెం నూనెను కూడా వేసి కలుపుకోవాలి. అలా కలుపుకోవడం వల్ల జంతికలు గుల్లగా వస్తాయి, అలాగే చాలా క్రిస్పీగా కూడా ఉంటాయండి. ఇక్కడ మనం మినప్పప్పుని ఒక కప్పు వరకు తీసుకున్నాం కదా, ఒక కప్పు మినప్పప్పుకి హాఫ్ కిలో పొడి బియ్య పిండి పడుతుంది. వెయిట్ వైజ్ చెప్పాలి అంటే అదే కొలతల ప్రకారం అయితే ఒక కప్పు మినపగుండుకి మూడు కప్పుల నుంచి మూడున్నర కప్పుల వరకు పొడి బియ్య పిండి తీసుకోవచ్చు.
ఇలా నూనె కూడా వేసి అంతా కూడా చక్కగా కలిపేస్తున్నాను. పిండి ఎంత బాగా కలుపుకుంటే జంతికలు అంత బాగా వస్తాయండి. పిండి కన్సిస్టెన్సీ ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఉండాలి. ఇలా గట్టిగా ఉంటే జంతికలు నూనెని పీల్చవు. నెక్స్ట్ ఇప్పుడు ఇలా కారపూస గిద్దెలు తీసుకొని రెండింటికి కూడా నూనెని అప్లై చేయాలి. ఆ తర్వాత పిండిని తీసుకొని జంతికల్లాగా ఒత్తుకోవాలి. ఇక్కడ నేను ఒక ఆయిల్ ప్యాకెట్ని తీసుకుంటున్నాను. ఆయిల్ ప్యాకెట్నైనా లేకపోతే ఒక ప్లేట్కి నూనె రాసి ప్లేట్ మీదైనా ఒత్తుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఆయిల్ ప్యాకెట్ మీద జంతికలని ప్రిపేర్ చేస్తున్నాను. ఇలా రౌండ్గా చుట్టేసిన తర్వాత చివరన వేలితో ఇలా అనేస్తే జంతికలు చక్కగా ప్రిపేర్ అవుతాయి. ఆయిల్ ప్యాకెట్ మీద జంతికలు ఒత్తుకునేటప్పుడే పక్కన స్టవ్ మీద నూనె పెడితే ఈలోపు నూనె కూడా చక్కగా వేడై ఉంటుంది. ఇలా ఒక రెండు రెండు ప్రిపేర్ చేసి నూనెలో వేసి డీప్ ఫ్రై చేసుకుంటే చాలా బాగా వస్తాయండి. నూనె బాగా వేడైన తర్వాత మాత్రమే ఈ జంతికలు వేసి డీప్ ఫ్రై చేయాలి. అప్పుడే నూనె ఎక్కువ పీల్చకుండా జంతికలు క్రిస్పీగా వస్తాయి. ఇలా వేసేసి రెండు వైపులా కూడా చక్కగా డీప్ ఫ్రై చేయాలి. ఇక్కడ మనం ఈ జంతికలని మినపగుండ్లతో ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి ఎక్కువగా రంగు మారవండి. కాబట్టి రెండు వైపులా నిదానంగా ఫ్రై చేసిన తర్వాత పక్కకు తీసేయాలి. ఇవి ఫ్రై అయ్యా లేదో ఎలా తెలుస్తుంది అంటే నూనెలోని నురగ తగ్గిన తర్వాత చక్కగా ఫ్రై అయినట్లే. నూనెలోని నురగ తగ్గిన తర్వాత ఇలా లైట్గా రంగు మారుతాయి. అప్పుడు రెండింటిని కూడా పక్కకు తీసేస్తున్నాను. ఇలానే మిగతా పిండిని అంతటితో కూడా జంతికలు ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగా వస్తాయి. ఇవి కనీసం ఇరవై రోజుల పాటు నిల్వ ఉంటాయండి. ఇలా ప్రిపేర్ చేసిన జంతికలని స్కూల్కి వెళ్ళే పిల్లలుంటే వాళ్ళకి స్నాక్స్ బాక్స్లోకైనా లేకపోతే ఈవినింగ్ స్కూల్ నుంచి రాగానే ఇస్తే చాలా ఇష్టంగా తినేస్తారు. పిల్లలే కాదండి, పెద్దవాళ్ళు కూడా ఇష్టంగా తినేస్తారు. చూశారు కదా, రెండవసారి వేసిన జంతికలు కూడా చక్కగా ఫ్రై అవుతున్నాయి. వీటిని కూడా రెండు వైపులా చక్కగా డీప్ ఫ్రై చేసి పక్కకు తీసేయాలి. చూశారు కదా, జంతికలు చాలా ఈజీగా ప్రిపేర్ అయ్యాయండి. మనం తీసుకున్న కొలతల్ని ఎగ్జాక్ట్గా ఫాలో అయితే ఫస్ట్ టైం చేసే వాళ్ళైనా చాలా బాగా ప్రిపేర్ చేసుకోవచ్చు. రెండవసారి వేసిన జంతికలు కూడా చక్కగా ఫ్రై అయ్యాయి. వీటిని కూడా పక్కకు తీసేస్తున్నాను. పిండి కలుపుకునేటప్పుడు జంతికలు ఇంకా రుచిగా రావాలి అంటే కొన్ని కలోంజీ సీడ్స్ కూడా వేసి పిండిని కలుపుకోవచ్చండి. ఇక్కడ నేను ఉప్పు, కారం, వామును మాత్రమే తీసుకున్నాను. కావాలంటే కొంచెం కలోంజీ సీడ్స్ వేసినా కానీ రుచిగా ఉంటాయి. అంతే అండి. Thank you for watching.